హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియోలో అయితే మనం ధనుసు రాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. ధనుసు రాశి వారు జనవరి పదహారున ఇదే జరుగుతుంది. మీరు ధన్యులు. మీ యొక్క తలరాత మారబోతూ ఉంది. ఒకేసారి రెండు పెద్ద శుభవార్తలను కూడా వినబోతూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరణ తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఒకవేళ ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక ఇలా ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా అయితే మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు కనుక ఇవాళ మన ఈ వీడియోకి లైక్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం అసలంటే అసలుకే మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక ఇక్కడ మనం మొట్టమొదటిగా ధనసు రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ ధనసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే ఈ జనవరి నెలలో కొన్ని మిశ్రమ ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. కానీ ఈ జనవరి నెలలో కొన్ని శుభ ఫలితాలు కూడా లభించబోతూ ఉన్నాయి. ఇక దాని గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాము. ఇక ఇంతేకాకుండా మరి కొత్త ప్రయాణాలను కూడా మరి మీరైతే చేపట్టబోతూ ఉన్నారు. ఇక అనేక పనుల్లో అయితే మీరు ఆత్మ పరిశీలన చేసుకొని మార్పులు చేసుకోవటం మీకు చాలా మంచిని చేకూరుస్తూ ఉంటుంది. ఇక ప్రారంభ నెలలో అంటే ఇప్పుడు ఈ జనవరి నెల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. మీరైతే ఈ నెలలో కొన్ని పోరాటాలను ఎదుర్కోవలసి రావచ్చు అని చెప్పుకోవచ్చు. అంటే ఖచ్చితంగా ఎదుర్కోవాలని లేదు, కానీ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడచ్చు. ఒకవేళ అలా ఏర్పడినప్పటికీ కూడా మీకైతే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరైతే సుఖ సంతోషాలతో ఈ నెలలో కొన్ని శుభవార్తలనే వినబోతూ ఉన్నారు. ఇక ఇంతే కాకుండా మరి గురుడు అయితే ఏడో స్థానంలో ఉండబోతూ ఉన్నాడు కాబట్టి ఈ సమయంలో మాత్రమే మీరు కాస్త జాగ్రత్త వహించవలసి ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి మీకు అయితే విదేశాలకు వెళ్ళాలి అనే కలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో మరీ ముఖ్యంగా ఈ నెలలో అయితే మరి మీకు అవి పూర్తవబోతూ ఉన్నాయి. అంటే మనం ఇప్పటి వరకు కూడా మీకు ఈ నెలలో రెండు పెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు అని చెప్పుకోవడం జరిగింది. అందులో మొదటి శుభవార్త ఇదే. సో ఎవరైతే చక్కగా అంటే విదేశీయానం, విదేశీ ప్రయాణాలు చేయాలి అంటే అటు ఉద్యోగపరంగా అయినా, లేదు అంటే గనక ఉన్నత విద్య పరంగా అయినా, లేదు అంటే కొంతమంది విదేశీయులని పెళ్లి చేసుకోవాలి, చక్కగా పెళ్లి చేసుకొని విదేశాలలో స్థిరపడాలి అనుకునే వాళ్ళు ఉంటారు. ఇక అటువంటి వారికి కూడా చాలా చక్కగా అయితే కలిసి రాబోతూ ఉంది. ఇక మీకు అయితే ఈ విదేశీ యానానికి సంబంధించి చక్కటి శుభవార్తని కూడా వినబోతూ ఉన్నారు. ఇక ఇంతే కాకుండా అంటే మొదటి శుభవార్త గురించి తెలుసుకున్నాం కదా, ఇక రెండవ శుభవార్త గురించి కూడా తెలుసుకుందాము. కానీ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక ఇంతే కాకుండా మరి ఇంకొక వైపు శనిదేవుడు చక్కగా మీకు నాలుగో స్థానంలో సంచారం చేయబోతూ ఉన్నాడు కాబట్టి ఉద్యోగాలకి అంటే ఉద్యోగాలు చేసే వ్యక్తులకి, వ్యాపారాలు చేసే వ్యక్తులకి కూడా కొన్ని మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపించబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఇప్పుడు మనం కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మరి ధనస్సు రాశి వారికి కొత్త ఏడాదిలో అయితే చక్కటి ప్రయోజనాలు కూడా కలిగే అవకాశాలు, సూచనలు కూడా కనిపించబోతూ ఉన్నాయి. ఇక దీని ద్వారా మీరైతే అపారమైన విజయాలని కూడా సాధించబోతూ ఉన్నారు. ఇక ఎవరికైతే జీతం పెరగట్లేదు అని ఆలోచనలో పడ్డారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అటువంటి ఉద్యోగులకి అయితే జీతం కూడా పెరగబోతూ ఉంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అయితే మీరు కాస్త జాగ్రత్తలు వహించి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే చాలా ఉంది. కానీ ఈ జనవరి నెలలో అయితే మీకు చక్కటి శుభ ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. ఇక ఇంతే కాకుండా కెరియర్ పరంగా అయితే మీకు చక్కటి పురోగతి కూడా లభించబోతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగం ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో అటువంటి వారికి వారి యొక్క కల కూడా నెరవేరబోతూ ఉంది. ఇక ధనుసు రాశి వారికి కొత్త ఏడాదిలో ఆర్థిక పరంగా కూడా కొన్ని మార్పులు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ జనవరి నెలలో అయితే మీ యొక్క ఆర్థిక సంక్షోభాన్ని అయితే మీరు ఎదుర్కోవలసి ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి మీకు అయితే విదేశాలకి సంబంధించి మీకు చాలా చక్కటి లావాదేవీలు, పెట్టుబడులు అనేటువంటివి చాలా చక్కగా కలిసి రాబోతున్నట్లుగా కూడా కనిపించబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ప్రేమ విషయంలో చూసుకున్నట్లయితే గనక చాలా చక్కగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా సరదాగా, చాలా సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. అలానే ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి ఈ సంవత్సరంలో పిల్లలు పుట్టబోయే అవకాశాలు, ఆ సూచనలు కూడా ఇక్కడ చాలా చక్కగా కనిపించబోతూ ఉన్నాయి. ఇక ఇంతే కాకుండా మరి మీరు అయితే కొత్త వ్యక్తులతో స్నేహం చేయటం కూడా మొదలు పెట్టబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి మీకు రెండు పెద్ద శుభవార్తలు లభించబోతున్నాయి అని చెప్పుకున్నాం. అందులో మొదటిది విదేశీయానానికి సంబంధించి అని మాట్లాడుకున్నాము. ఇక రెండవది శుభవార్త మీకు ఏం లభించబోతుందా అని చూసుకుంటూ ఉన్నట్లయితే గనక మరి మీకు ఏవైతే సొంత ఇంటి కలలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తవబోతూ ఉన్నాయి. కాబట్టి సొంత గృహ నిర్మాణాలు ఎవరైతే చేపట్టాలి అని అనుకుంటున్నారో అటువంటి వారందరూ కూడా చక్కగా ఈ నెలలో మరియు నేను చెప్పినట్టుగా మీకు లభించబోతున్న ఈ రెండు శుభ ఫలితాలలో భాగంగా, శుభవార్తల్లో భాగంగా ఇది రెండో శుభవార్తగా కూడా మీకైతే లభించబోతుంది. ఇక ఇప్పటి వరకు అయితే మీకు లభించబోతున్న రెండు శుభవార్తల గురించి కూడా మరి మనం తెలుసుకున్నాము. ఇక ఇంతేకాకుండా మరి మీకు అయితే జనవరి పదహారవ తేదీన చాలా చక్కగా మీ యొక్క తల రాత అనేటువంటిది కూడా మారబోతూ ఉంది. ఇక దీనికి సంబంధించి చూసుకుంటూ ఉన్నట్లయితే గనక మరి ఎవరైతే ఈ ధనుసు రాశి వారు ఉన్నారో మరి మీరు అయితే చక్కగా మీకు స్థితిగతులు అనుకూలించి మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలి, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం మెదులుకోవాలి అని అనుకున్నట్లయితే మరి మీరు అయితే చక్కగా మీ యొక్క కుటుంబ సభ్యులని ఎంత కోపం వచ్చినా వారిని మాటలతో దూషించటం లాంటివి చేయకుండా చక్కగా అనుకున్నవి అనుకున్నట్టుగా సాధించటం కోసం వారికి చక్కగా ఎన్ని మీకు బాధ్యతలు ఉన్నా, ఎంత చికాకులు ఉన్నా, ఎంత కోపాలు ఉన్నా మీరు మాత్రం ఎన్ని నష్టాలు లోపాలు ఉన్నప్పటికీ కూడా వారిని చక్కగా కూడా మరి నవ్వుతూ పలకరించటం, నవ్వుతూ మాట్లాడటం లాంటివి చేయటం ద్వారా వారి యొక్క తోడు ఎల్లవేళలా మీతో ఉంటుంది. అలాగే దైవారాధన చేసినచో కూడా మీకైతే చక్కటి శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక ఇంతే కాకుండా మరి మీకు సంబంధించి మీరు కొన్ని పరిహారాలను పాటించాలి. ఇక దానికి సంబంధించి పరిహారాల విషయంలోకి వచ్చినట్లయితే గనక మరి మీరు చక్కగా మొట్టమొదటిగా గోపంచకాన్ని ఇంటికి తెచ్చి అందులో కొంచెం పసుపు వేసి ఇంటి మొత్తాన్ని ప్రోక్షణ చేసుకోవటం వల్ల శుభ ఫలితాలు చేకూరుతాయి. ఇక ఇదే విధంగా చూసుకుంటూ ఉన్నట్లయితే గనక మరి ఎవరైతే ఈ ధనుసు రాశి వారు ఉన్నారో మరి మీరు అయితే ప్రతి శనివారము కూడా విష్ణుమూర్తిని లేదు అంటే గనక విష్ణు దేవాలయాన్ని, ఏదైనా విష్ణు దేవాలయాన్ని సందర్శించి అక్కడ చక్కగా ఐదు ప్రదక్షిణలు చేసి మీ మనోసంకల్పాన్ని చెప్పుకున్నట్లయితే గనక ఖచ్చితంగా కూడా మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా నెరవేరతాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రయత్నించండి. దైవారాధన మరీ ముఖ్యంగా విష్ణు ఆరాధన మీకు మంచిని చేకూరుస్తుంది. ఇక ఇది ఇవాళ ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.